Audio Jungle.
జై గౌడ!
జై గౌడ!
జై జై గౌడ!
జై గౌడ!
సర్దార్ పాపన్నకి
జై! ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 314వ వర్ధంతి సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలో ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో 314వ వర్ధంతి కార్యక్రమాన్ని గౌడ కులస్తులందరం కలిసి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుండి మండల కేంద్రానికి చేరుకుని ఈరోజు పాపన్న గౌడ్ గారి 314వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. తుర్కపల్లి మండల కేంద్రంలో పాపన్న మహారాజు అనేకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి మంచి బహుజన నేత. ఆయన అనేక కోటలను, గోల్కొండ కోటతో పాటు 32 కోటలను జయించినటువంటి వీరాది వీరుడు. బహుజనులందరినీ ఏకం చేసి బహుజన రాజ్యాధికారం తేవాలనే లక్ష్యంతో పాపన్న మహారాజు అందరి కోసం పోరాడి ఆయన ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి. ఆయనను ఈరోజు మనమందరం స్మరించుకోవడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా 314వ వర్ధంతి కార్యక్రమాన్ని కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా ఈ సభను ఉద్దేశించి జిల్లా నాయకులు కొక్కొండ లింగయ్య మామగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన గౌడ కులస్తులందరికీ నమస్కారం. మన గౌడ జాతి గర్వించదగినటువంటి నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. మన పాపన్న సర్వాయపురంలో పుట్టినటువంటి పాపన్న ఆ రోజులలో, ఈ రోజు ఎలక్షన్ పద్ధతి, ఓటు విధానం ఎన్నుకొని నడుస్తుంది. ఆ రోజులలో ఓటు విధానం కాదు, రాజుల విధానం. రాజు ఏది చేస్తే అది, ఎవరికి బలం ఉంటే వాడు రాజ్యాన్ని ఏలేటువంటి వ్యవస్థ. వాడు ఎవడన్నా ఉన్న రాజును ఓడగొట్టి మా బలమున్న రాజు తీసుకొని ఏలేటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ అప్పుడు పెద్ద పెద్ద భూస్వామి రాజాధికారం ఉన్న రాజులు ఈ వీళ్ళు ఏలుతున్న రాజా సమయంలో మన వెనుకబడిన జాతి, చిన్న జాతి కులాలను చాకలి, మంగలి, మాదిగ, గొల్ల, కురుమ, ముత్తరాసి ఇలాంటి వెనుకబడిన కులాలు, ఈ కులాలని అంతా ఏకం చేసి వాళ్ళని ఒక శిక్షణ ఇచ్చి వాళ్ళని ఒక సైనికులుగా తయారు చేసి ఆ సైన్యంతో మొఘలాయి రాజుల మీద పోరాటం చేసి మొఘలాయి రాజులను ఓడించి.